ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పన్నెండో అధ్యాయం భక్తి యోగంలో ఈరోజు మనం పదిహేను పదహారు శ్లోకాలు చదువుకుందాం. పదిహేను శ్లోకం చూడండి. యస్మాన్నో ద్విజతే లోకో యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః ముక్తో యస్స చ మే ప్రియః. ఇది విడదీస్తే ఎలా చదవాలంటే యస్మాత్ న ఉద్విజతే లోకః యస్మాత్ న ఉద్విజతే లోకః లోకాత్ న ఉద్విజతే చ యః లోకాత్ న ఉద్విజతే చ యః హర్ష అమర్ష భయ ఉద్వేగైః హర్ష అమర్ష భయ ఉద్వేగైః ముక్తః యస్స చ మే ప్రియః. దీని అర్థం ఏంటంటే యస్మాత్, యస్మాత్ అంటే ఎవరి చేత కూడా, దేని చేత కూడా, న ఉద్విజతే లోకః. ఒక భక్తుడి యొక్క లక్షణాలు కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. ఆ దే హర్ష, ఇప్పుడు రెండో లైన్ లో ఒకసారి చూస్తే హర్ష అమర్ష భయ ఉద్వేగ, ఈ నాలుగు మనలో కలిగేటటువంటి కొన్ని భావనలు. హర్ష అంటే సంతోషం, అమర్ష అంటే బాధ, దుఃఖం, భయము, భీతి. ఒక మనిషి వల్లనో లేదా ఒక వస్తువు వల్లనో ఒక ప్రదేశం వల్లనో ఇంకేదైనా దానివల్ల మనకు వచ్చే భయం. ఉద్వేగం, ఉద్వేగము అని అంటే ఎమోషన్. ఎమోషన్స్ అంటే మనలో ఏముంటాయి? కోపం, ఆవేశం, అంటే తొందరగా బయటకు వచ్చేవి, వెంటనే ఒక్క క్షణంలో బయటకు వచ్చే భావనలు, బయటికి వ్యక్తమయ్యే భావాలు ఏవైతే ఉంటాయో వాటిని అంటాం మనం ఉద్వేగాలు అని. వేగము అందులోనే ఉంది, వేగంగా వచ్చే భావనలే వేగంగా పైకి వచ్చే భావనలు ఉద్వేగం. అవేంటి అసలు మనకు కూడా తెలియకుండా క్షణకాలంలో వచ్చేటటువంటివి. ఆ, కొన్నిసార్లు కోపం, ఆవేశం, ఏడుపు, భయం, ఇలాంటివి. ఇవన్నీ కూడా ఉద్వేగాలు. వీటన్నింటి నుంచి, ఇవన్నీ ఉన్నవాడు కాదు, ఇవన్నీ ప్రతి మనిషికి ఉంటాయి, అది సహజమే. కానీ వీటన్నింటి నుండి ముక్తుడైన వాడు, ముక్తః యహ, ఎవరైతే వీటన్నింటి నుండి విముక్తుడవుతాడో, సచ మే ప్రియ, అలాంటి వాడు నాకు ప్రియమైన వాడు, అలాంటి భక్తుడు. ఇక్కడ యస్మాన్ న ఉద్విజతే లోకః లోకాత్ న ఉద్విజతే చయః. ఇది ఏంటంటే యస్మాత్ ఒక భక్తుడి చేత, లోకః ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా, అది మనుషులు కానీ జంతువులు కానీ సకల జీవరాశులు ఎవరు కూడా ఎవరి చేతనైతే న ఉద్విజతే ఉద్వేగానికి లోను కారో. అంటే ఒక భక్తుడు ఎలా ఉండాలి అని అంటే ఆ భక్తుడి వల్ల ఇతరులు ఉద్వేగానికి లోను కాకూడదు. ఎవరికైనా ఉద్వేగం అనేది ఎప్పుడు వస్తుంది? ఉద్వేగం అని అంటే ఆ ఒక రెండు ఉదాహరణలు మాత్రమే తీసుకుందాం. ఒకటి కోపము, ఇంకొకటి ఏడుపు లేదా భయము. ఈ రెండు ఉదాహరణలు తీసుకొని మాట్లాడుకుందాము. సహజంగా మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల మనకు ఉద్వేగాలు రావడం సహజం. కొన్నిసార్లు మనకి నచ్చని పని చేసినప్పుడు మనకు కోపం వస్తుంది. ఇంకొకసారి మనల్ని ఎవరైనా నిందించినప్పుడు కానీ ఇంకే రకంగానైనా బాధ పెట్టినప్పుడు కానీ ఏడుపు వస్తుంది. ఈ రెండు, కోపము, ఏడుపు, ఈ రెండు ఒక భక్తుడి వల్ల ఏ ఈ జీవరాశుల్లో ఏ జీవరాశి కూడా ఈ రెండు ఉద్వేగాలకి లోను కాదో అతను నా నిజమైన భక్తుడు. అంటే ఎవరి బాధకి, ఎవరి కోపానికి, ఎవరి ఉద్వేగాలకి కారకుడు కాడో అతడు నా మంచి భక్తుడు. ఒక ఉత్తమమైన భక్తుడికి ఉన్న లక్షణం ఇది. అంటే ఎవరిని బాధ పెట్టడు, ఎవరిని ఆ ఎవరి కోపానికి కారణం కాడు, అలాగే ఎవరి భయానికి అతను కారకుడు కాడు. అత అలాంటి వాడు నా భక్తుడు. లోకాత్ న ఉద్విజతే చయః. అలాగే ఈ లోకములో ఎన్నో కారణాలుంటాయి మనం ఉద్వేగానికి లోనయ్యేలాగా చేసేవి. అలాంటి వాటికి కూడా ప్రభావితుడు కాకుండా ఎప్పుడూ సమంగా ఉండేవాడే నా ఉత్తమమైన భక్తుడు, నాకు ప్రియమైన భక్తుడవుతాడు. లోకాత్, లోకాత్ అంటే లోకము వల్ల, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు, మనుషులు, ఆ వేరే ప్రాణులు, చెట్లు, చేమలు, దేని వల్ల కూడా, వేటి చేత కూడా అతడు ఉద్వేగానికి లోను కాడు. అంటే ఎవరైనా ఏమైనా అంటే వెంటనే ఏడ్చేయడం కానీ, వెంటనే కోపం ఆవేశంలోకి దిగడం కానీ, ఇలాంటి ఉద్వేగాలకి లోను కాకుండా ఉండేవాడు. అలాగే ఇంకొకరు అలా ఉద్వేగానికి లోనయ్యేలాగా చేయకుండా ఉండేవాడు నా ఉత్తమమైన భక్తుడు. అతను ఎమోషనల్ అవడు, ఇంకొకరిని కూడా ఎమోషనల్ అయ్యేలాగా అతను ప్రవర్తించడు, బిహేవ్ చేయడు.
ఎలా ఉంటాడు? ఎప్పుడు సమంగా ఉంటాడు. అందరి పట్ల అన్నిటి పట్ల సమంగా ఉంటాడు. కాబట్టి అతని వల్ల ఎవరికి ఏ హాని బాధ ఉండదు. అలాగే ఇతరులు అతన్ని బాధ పెట్టడానికి, కోప్పడడానికి, భయపెట్టడానికి ప్రయత్నించినా కూడా అతని మనస్సు సదా భగవంతుడి మీద ఉంటుంది కాబట్టి వీటన్నింటినీ పట్టించుకోడు. ఇది ఒక ఉత్తమమైన భక్తుడు అలవాటు చేసుకోవాల్సిన మంచి సద్గుణాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ ఇలా ఉండడం వల్ల ఏమొస్తుంది? ఎవరైనా ఏమైనా అంటే ఏడవడం లేదా భయపడడం, కోపగించుకోవడం సహజమే కదా అని మనం అనొచ్చు. కానీ అలా మనం ఎప్పుడైతే ఉద్వేగాలకి లోనవుతామో మనస్సు అనేది ఇంకా చంచలమైపోతుంది. అంటే అది శాంతించడానికి చాలా సమయం పడుతుంది. అంత సమయం మనము వృధా చేసుకుంటున్నట్టే కదా. అదే మనం ఈ దేన్ని పట్టించుకోకుండా మన స- మన స్వకర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా నిర్వర్తించుకుంటూ వెళుతూ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే వీటన్నింటి నుంచి విడివడి భగవంతుడితో మనం ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేయొచ్చు కదా. కాబట్టి అలా ఈ లక్షణాల వల్ల ఒకటి మనకి మానసిక ప్రశాంతత దొరుకుతుంది, ఇంకొకటి ఆధ్యాత్మికంగా మనకి పురోగతి లభిస్తుంది భక్తి మార్గంలో. కాబట్టి ఈ లక్షణాల్ని మనము పెంపొందించుకోవాలి. ఉద్వేగాలకి లోనవద్దు, ఇంకొకరికి ఉద్వేగాలు కలిగించేలా ప్రవర్తించొద్దు. హర్ష అంటే ఎగ్జైట్మెంట్, గెలిచేశాను ఇక నాకు తిరుగులేదు అనేటువంటి ఆ హర్షము. అంటే సంతోషంగా ఉండకూడదని కాదు, మనము మన మన ఏవైతే సాధించామో మన అచీవ్మెంట్స్ కి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కానీ ఇక నాకు తిరుగులేదు అన్నట్టుగా అహంకారపూరితంగా ఆ ఇక అదే ట్రాన్స్ లో ఉండటం అనేది, మిగతా అన్ని మర్చిపోయి అలా ఉండటం అనేది కరెక్ట్ కాదు. ఎగ్జైట్మెంట్, ఓవర్ ఎగ్జైట్మెంట్ అని చెప్పుకోవచ్చు. అలా ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి. అమర్ష, అమర్ష అంటే బాధ, దుఃఖించడం, దుఃఖంలో లీనమైపోవటం. ఈ అమర్ష అంటే మనము ఇంకో పదాన్ని వాడొచ్చు, డిప్రెషన్ అంటాం కదా, డిప్రెషన్. అలా నిద్ర లేకుండా ఆ అదే ఆలోచించుకుంటూ ఓవర్ థింకింగ్ అని మనం ఎన్నో పదాలు వింటూ ఉంటాం మన చుట్టూ. వీటన్నింటికి ఇవన్నీ కూడా మానసిక ఆ వ్యధలు, మానసిక బలహీనతలు. వీటి వల్లనే చాలా మంది ఈ రోజుల్లో బాధపడుతున్నారు. ఏంటది? యాంగ్జైటీ, యాంగ్జైటీ అని యాంగ్జైటీ లేదా ఓవర్ ఎగ్జైట్మెంట్, హర్ష. అమర్ష అంటే బాధ, డిప్రెషన్, యాంగ్జైటీ అది కూడా. దానివల్ల ఏమవుతుంది? ఇన్సోమ్నియా అంటారు, అంటే నిద్రలేనితనం, నిద్ర పట్టదు. భయ, భయము, భయం అనే దాన్ని ఫోబియాస్ అంటారు కదా, ఫోబియాస్, రకరకాల ఫోబియాస్ ఉంటాయి కొంతమందికి. కొంతమందికి ఆ రక్తం చూస్తే భయము, లేదా ఇవన్నీ చిన్న చిన్న బలహీనతలు, ఇవన్నీ ఉండకూడదు మనకి. వీటన్నిటి వల్ల ఏమవుతుంది? అడ్డు, అడ్డు అనేది దూరం అనేది పెరుగుతుంది మనకి భగవంతుడికి మధ్యలో.
కాబట్టి కొన్ని వస్తువులు చూస్తే భయపడ్డం, లేదా చీకటికి భయపడ్డం, కొందరు వ్యక్తులని చూస్తే భయపడడం, ఇలాంటి రకరకాల భయాలని మనము తొలగించుకోవాలి. ఉద్వేగం, ఉద్వేగం అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు రకరకాల వేగంగా వచ్చే కొన్ని మనలోని భావాలు, వీటన్నింటి నుంచి మనం ముక్తులం అవ్వాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం. ప్రశాంతమైన చిత్తంలోనే భగవంతుణ్ణి మనం ప్రతిష్ఠించుకోవచ్చు. ఇది ఈ శ్లోకం యొక్క సారాంశం. ఇంకా తవ్వుకుంటూ వెళ్తే చాలా వస్తుంది. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః.